కలగా మారిన మినీ ఆర్టీసీ డిపో ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు ముఖ్య కేంద్రంగా జడ్చర్ల ఉంది. ఈ క్రమంలో ఆర్టీసీ డిపో ఏర్పాటు చేయాలని దశాబ్దాలుగా డిమాండ్ ఉంది. అయితే నైన్టీన్ నైన్టీ ఫైవ్ లో అప్పట్లో ఎమ్మెల్యే ఎర్రం సత్యం మినీ డిపోను మంజూరు చేయించారు. అదే ఏడాది ఆగస్టులో ఆయన హత్య గురి కావడంతో ఆర్టీసీ డిపో మంజూరు పేపర్లకే పరిమితమైంది. ఆ తర్వాత నైన్టీన్ నైన్టీ సిక్స్ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచిన ఎర్రా శేఖర్ కొంత ప్రయత్నించినప్పటికీ మంజూరైన డిపో కాస్త మాకు మహబూబ్ నగర్ రెండో డిపోకి ఏర్పాటుగా మారిపోయింది. డిపో ఏర్పాటు కలగానే మారింది. మహిళలకు ఉచిత ప్రయాణం డిమాండ్. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. దీంతో బాదేపల్లె బస్టాండ్ ఆర్డినరీ బస్సులతో పాటు ఎక్స్ప్రెస్ బస్సులు రావాలని డిమాండ్ పెరుగుతుంది. ఇక ఫార్మా ఇతర పరిశ్రమల కారణంగా ఎంతో అభివృద్ధి సాధించిన జడ్చర్ల నుండి హైదరాబాద్ ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు బస్సుల కొరత తీవ్రంగా ఉంది. హైదరాబాద్ కు వెళ్లాలన్నా ఇతర డిపోల బస్సులపై ఆధారపడవలసి వస్తుంది. ఇక జడ్చర్ల ప్రజలు బస్ డిపో ఉంటే బాగుంటుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి బాదేపల్లె పాత బస్టాండ్ కు చెందిన పునర్వైభవం మరియు ప్రజల ఆకాంక్ష మేరకు స్థానిక ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి రాష్ట్ర రవాణా శాఖ మంత్రికి పొన్నం ప్రభాకర్ కు జడ్చర్ల డిపో వినతి పత్రం సమర్పించారు. ఇక రవాణా శాఖ మంత్రి సానుకూలంగా స్పందించినట్లుగా వెల్లడించారు.